త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలంటూ భూ నిర్వాసితులు మునుగోడు నల్గొండ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం చిమిర్యాల గేటు వద్ద భూ నిర్వాసితులు రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా రైతులు, రైతు సంఘాల నాయకులు మాట్లాడుతూ త్రిబుల్ ఆర్ రాకతో తాము భూములు కోల్పోయి నిరాశ్రయులం అయ్యామని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయం మీద ఆధారపడి బతికే తమకు ప్రభుత్వం ఇచ్చిన నష్టపరిహారంతో ఏం చేయాలో కూడా తెలియడం లేదని వాపోయారు. బహిరంగ మార్కెట్లో భూముల విలువ కోట్లు పలుకుతుంటే ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారంతో తాము ఎక్కడ భూములు కొనుక్కునే పరిస్థితి లేదన్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రైతులకు నచ్చజెప్పి అక్కడి నుండి పంపించేశారు.
పద్ధతులు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, కానీ ప్రభుత్వం ఏదైతే మొత్తం హైదరాబాద్ చుట్టూ ఓఆర్ఆర్ నుంచి నలభై కిలోమీటర్లు తీసుకుంటాని మొదట ప్రకటించింది. హైదరాబాద్ పై భాగంలో నలభై కిలోమీటర్లు తీసుకుంటా ఉన్నారు. గజ్వేల్ నుంచి భువనగిరి దాకా, భువనగిరి జిల్లా, అదే విధంగా నల్గొండ జిల్లానే ఇరవై ఏడు కిలోమీటర్లు అంటా ఉన్నారు. మహబూబ్ నగర్ దగ్గర యాభై కిలోమీటర్లు తీసుకుంటా ఉన్నారు. ఈ ఈ గవర్నమెంట్ కి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మొత్తం ఓఆర్ఆర్ నుంచి నలభై తీసుకుంటావా యాభై తీసుకుంటావా ఒకే పద్ధతిలో తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఇవాళ రైతులు గతంలో అనేక సర్వేలు చేశారు. మొన్న చేసిన సర్వే సందర్భంగా కొన్ని సర్వే నెంబర్లు ఇవ్వటం వల్ల ఇవాళ రైతులు ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి ఉన్నది. అందుకని ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రకటించాలి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై ఏడు కిలోమీటర్ ఓఆర్ఆర్ నుంచి ఇరవై ఏడు కిలోమీటరు ఈ అవుటర్ త్రిపుల్ ఆర్ రోడ్ అనగానే అప్పుడు ఎన్నికల సందర్భంగా శాసనసభ ఎన్నికల్లో ఇప్పుడు మన జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇది ఇరవై ఏడదయా నలభై మార్చ అవుతా అవసరం అనుకుంటే నలభై అరవై కిలోమీటర్లు మార్చాలని ప్రకటించడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి గారు అదే మాట చెప్పారు. అదే విధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అదే మాట చెప్పారు. మరి వాళ్ళు ఎక్కడ పోయారు, ఏం చేస్తా ఉన్నారు? మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా రైతులు ఇవాళ మన పుట్టపాకల రాస్తారోక చేశారు, దేవిరెడ్డి గూడెం దగ్గర చేశారు, ఈ రోజు ఇక్కడ చేస్తా ఉన్నారు. ఇవాళ రాజగోపాల్ రెడ్డి ఎక్కడనైనా వచ్చి ప్రజల్ని పిలిచి మాట్లాడి మీ భూములు పోవద్దు, మీ భూములకు రెండు వేల పదమూడు చట్టం ప్రకారంగా మేము మార్కెట్ రేట్ ప్రకారంగా మీకు డబ్బులు ఇప్పిస్తాను ఎక్కడన్నా రైతులకు ధైర్యం చెప్పే పరిస్థితి చేయట్లేదు. ఆయనకి ఎంతసేపున మంత్రి పదవి, మంత్రి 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 అని కలవరించుకొని చేస్తా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, నారాయణపురం మండలంలో సాగునీరు లేదు, సాగునీరు ఇప్పించి అలైన్మెంట్ మారిస్తే నీకు మంత్రి పదవి అదే వస్తుంది. కానీ నువ్వు ఎద్దు తెచ్చిన గంగెద్దులాగా మంత్రి పదవో మంత్రి పదవో మంత్రి పదవి అంటే నీకు ఎవడు ఇయ్యడు. నువ్వు ప్రజల తరపున నిలవాడు, ప్రజల తరపున మాట్లాడు, అప్పుడు నీకు అనేక రకాల ప్రభుత్వం కూడా గుర్తిస్తే తప్ప నీ కిరణ్ మన రేవంత్ రెడ్డి దగ్గరకు పోయే అవకాశం లేదు, అక్కడికి పోవడానికి ముఖం లేదు, ప్రజల దగ్గర రావడానికి అవకాశం లేదు. ఇట్లాంటి చేతలతో నువ్వు ఉన్నావు. అందుకని ఈ త్రిపుల్ ఆర్ విషయంలో ఈ మంత్రి, ఈ ఎమ్మెల్యే గారు బాధ్యత వహించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.